అన్నయ్య గారు, అన్నయ్య గారు ఇక్కడ.
నువ్వా? ఏం చెల్లెమ్మా, ఏం సంగతి? మంచిగున్నావా?
ఆహా, బాగానే ఉన్నావు. ఇందాకటి నుంచి నేను మా ఆయన మీ గురించే మాట్లాడుకుంటున్నాం.
గట్లనా? ఏం సంగతిలా?
అదే మా ఆయన షర్టు మీద మీరు లిప్స్టిక్ ముద్రలేశారు కదా, దాని గురించే మాట్లాడుకున్నాం.
ఏంది, రాజాగాడి సొక్క మీద నేను డాగు చేసినాను?
మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకుని ఆయన షర్ట్ మీద కిస్ చేశారటగా,
కిస్సా నేనా? లే, అంత పరేషానుగుందే. అసలు వారం రోజుల సంధి వాడినా కాకపల్లే.
నిజంగానా?
అవు మళ్ళా. ఏం చెల్లే, ఏం సొంచాయిస్తున్నావు?
కీర్తి, కీర్తి, ఎరా మా ఆవిడ నిన్నేమైనా అడిగిందా?
నీ షర్టు నేనేదో ఖరాబ్ చేసిన లొల్లు చేసినా కదా, గంతనే గామొచ్చట అడిగింది మళ్ళా.
నువ్వేం చెప్పావు?
నేనా నిజం చెప్పినా? అమ్మా,
బుద్ధుందా? ఆ లిప్స్టిక్ నువ్వే వేశాను చెప్పొచ్చుగా.
ఎందుకట్లా గుస్తైతవే? ఈ లండా చోరీ వ్యవహారం గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా?